ఈరోజు వీడియోలో I M M S latest app updated వెర్షన్లో మనకి కొత్తగా యాక్చువల్ మీల్స్ టేకెన్ అని చెప్పేసి ఒక కొత్త ఐకాన్ అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈరోజు వీడియోలో ఈ యాప్లో మనకి లేటెస్ట్గా వచ్చినటువంటి అప్డేట్లో ఉన్నటువంటి యాక్చువల్ మీల్స్ టేకెన్ దాన్ని మనం ఎలా ఫిల్ చేయాలనే విషయం గురించి మనం డిస్కస్ చేసుకుందాం. ముందుగా IMMS యొక్క యూజర్ నేము, పాస్వర్డ్ ఇచ్చేసి యాప్లోకి మనం లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత మనకి ఇక్కడ ఉన్నటువంటి జగనన్న గోరుముద్ద అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ హెచ్ఎం సర్వీసెస్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. దాన్ని మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత చివరిలో హెచ్ఎం సర్వీసెస్లో మనకి కిందకి స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే లాస్ట్లో మనకి యాక్చువల్ మీల్స్ టేకెన్ డీటెయిల్స్ అని చెప్పేసి కొత్తగా ఒక ఆప్షన్ ఎనేబుల్ చేయడం జరిగింది. దాని మీద ప్రెస్ చేయంగానే మనకి మన స్కూల్లో ఆ రోజు ఇక్కడ మనకి ఈ పేజీలో యాక్చువల్ మీల్స్ టేకెన్ డీటెయిల్స్లో total classes, next enrolled enrolled count అని చెప్పేసి, తర్వాత రో వచ్చేసరికి మనకి ఆ రోజు అటెండ్ అయినటువంటి స్కూల్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క count, next meals opted count ఏదైతే ఉందో అది మనకి నాలుగో రోలో కనబడుతుంది. ఇక నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి చివరిలో ఉన్నటువంటి యాక్చువల్ మీల్స్ అవైల్డ్ కౌంట్ అంటే మీల్స్ ఆప్టెడ్ కౌంట్ ఏదైతే ఉందో వారందరూ కూడా మీల్స్ అవైల్ కనుక చేసుకుంటే మనం అదే సేమ్ నెంబర్ ఉంచుతాము. అలా కాకుండా ఎవరైనా సరే మనకి వెనక ఫిగర్ కనుక ఏమైనా మారితే దాన్ని మనం మళ్ళీ ఇక్కడ ఎడిట్ చేసి సేవ్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. అంటే meals opted count, meals availed count రెండు ఒకటే అయితే సేమ్ ఫిగర్ ఏదైతే ఉందో వాటిని అలా ఉంచేసి కింద ఉన్నటువంటి సేవ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దీన్ని సేవ్ చేసి ఆ తర్వాత రైట్ సైడ్ మనకు కనబడుతున్నటువంటి ఇక్కడ ఉన్న సబ్మిట్ అనే బటన్ ఏదైతే ఉందో ఈ సబ్మిట్ అనే బటన్ మీద ప్రెస్ చేస్తే మనకి యాక్చువల్ మీల్స్ టేకెన్ డీటెయిల్స్ ఏదైతే ఉందో అది మనకి అప్డేట్ అవుతుంది. ఈ విధంగా మనకి క్లాసులో పిల్లలు opted count, next actual meals taken count ఏదైతే ఉందో ఆ రెండు ఒకటి కోసం మనకి కొత్తగా IMMS యాప్లో లేటెస్ట్గా ఇచ్చినటువంటి అప్డేటు యాక్చువల్ మీల్స్ టేకెన్ డీటెయిల్స్ని మనం ఈ విధంగా అప్డేట్ చేయొచ్చు.